హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే Meesho నుండి కొత్త శారీ కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చాను. ప్రతి ఒక్క శారీ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. Different colour combination, different fabrics తో అయితే శారీస్ వచ్చాయి. లేట్ చేయకుండా శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక మీరు కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే కదండి నేను చూపించే శారీస్ మీకు డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి. తెలిసిన తర్వాత అయితే ఆర్డర్ని అయితే చేయొచ్చు. పై పైన చూసి మీరు ఆర్డర్ని చేసి తర్వాత బెస్ట్గా వచ్చాయా రాలేదా అని చూసుకొని రిటర్న్ చేసిన దానికంటే నేను ప్రతి ఒక్క శారీ గురించి ఫుల్ డీటెయిల్గా చెప్పేస్తాను. నచ్చితే ఆర్డర్ని చేయొచ్చు. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ని అయితే చూస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఇలాంటి బెస్ట్ కలెక్షన్ రివ్యూస్ అయితే వస్తూనే ఉంటాయి. డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. అది కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనైతే కలెక్షన్ వస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలా శారీ కలెక్షన్ ఉంది. శారీ కలెక్షన్తో పాటుగా నేను jewellery collection, kitchen product reviews కూడా చేశాను. ఒకసారి అయితే చూడండి. త్వరలో మన ఛానల్లో ఫ్లిప్కార్ట్ నుండి తీసుకున్న కిచెన్ ప్రోడక్ట్ రివ్యూస్ అయితే చాలా రాబోతున్నాయండి. మన కిచెన్లోకి బెస్ట్గా ఉపయోగపడే ప్రోడక్ట్స్ని అయితే తీసుకురాబోతున్నాను. మీరైతే అప్డేట్ని మిస్ అవ్వకండి. మీకు ఎలాంటి రివ్యూస్ తీసుకురావాలన్నది అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి అయితే డోలా సిల్క్ శారీని తీసుకున్నాను. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మనకి యాష్ కలర్ శారీకి ఇలా పింక్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి 1 మీటర్ వచ్చేసిందండి. 1 మీటర్ లో కూడా ఇలా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీలో సెల్ఫ్ వీవింగ్ అంటే మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో చిన్న చిన్న బూటీ వర్క్ వస్తుంది. శారీకి అడ్డంగానైతే లైన్స్ వస్తాయి, జరీ వీవింగ్ లైన్స్ అయితే మొత్తంగా. ఇక్కడ ఫస్ట్ గా బార్డర్ అయితే చూపిస్తాను చూడండి. బార్డర్ వచ్చేసి ఒక 6 ఇంచెస్ దాకా ఉంటుంది. 3 ఇంచెస్ లోనేమో మనకి ఇలా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది జరీ వీవింగ్ తో. మరొక 3 ఇంచెస్ లోనేమో ఇలా ఎలిఫెంట్ పికాక్ డిజైన్ తో అయితే వచ్చేసింది. మనకి గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లోనైతే ఈ బార్డర్ వచ్చేస్తుంది. డోలా సిల్క్ శారీ కదండి, లైట్ వెయిట్ గా ఉంటుంది. బార్డర్ కూడా స్టిఫ్ గా ఉండదు. మీరు ఆఫీస్ కి వెళ్తున్న వాళ్ళు కానీ ఇట్లా జాబులు చేయడానికి బయటకు వెళ్తుంటారు కదా, కొత్తగా డిఫరెంట్ శారీస్ కట్టాలి తక్కువ ప్రైస్ లో అనుకున్న వాళ్ళకైతే ఈ శారీస్ బెస్ట్ అండి. మీరు గిఫ్టింగ్ పర్పస్ గా పెట్టడానికి కానీ, మనకి డైలీ వేర్ గా లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టడానికి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. శారీలో సెల్ఫ్ వీవింగ్ వచ్చింది అన్నాను కదా, ఈ విధంగానైతే చిన్న చిన్న బూటీ వర్క్ ఉంటుంది. మొత్తంగానైతే మనకి అడ్డంగా లైన్స్ అయితే ఉంటాయి శారీకి. ఇక మధ్య మధ్యలో వైట్ ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఈ ఫ్లవర్స్ కూడా వాష్ చేస్తే పోతాయన్న టెన్షన్ ఏం వద్దండి. మొత్తం కూడా ఒకే విధంగా ఉంటుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా శారీలో కలర్ అయితే పోదు. పై బార్డర్ ఒక 3 ఇంచెస్ లో ఉంటుంది. 1 ఇంచ్ లో జరీ వీవింగ్ ఉంటుంది. 2 ఇంచెస్ ఏమో ఇలా పింక్ షేడ్ లో వచ్చేస్తుంది. లెంత్ విషయానికి వస్తే 5.5 మీటర్స్ అయితే శారీ ఉంది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా శారీ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. చాలా బాగుందండి శారీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. లైట్ వెయిట్ గా కూడా ఉంది శారీ. మీరు ఈ శారీని నార్మల్ వాష్ చేయొచ్చండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ శారీ షైనింగ్ పోదు, కలర్ పోదు, ముడత కూడా రాదండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి. శారీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కి అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదండి, ఒకే విధంగానైతే ఉంటుంది.
చాలా బాగుంది శారీ. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే డిఫరెంట్ గా ఉందనేసి అయితే ఈ కలర్ ఆప్షన్ ని తీసుకున్నాను. మీకు నేను చూపించే శారీస్ అయినా నచ్చితే ఒక్కసారి అయితే మీరు క్యాటలాగ్ ని ఓపెన్ చేసి చూడండి. అందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. మీకు నచ్చిన శారీ కలర్ కాంబినేషన్ అయితే ఆర్డర్ ని చేయొచ్చు. ఇక శారీ తర్వాత నుంచి మనకి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లోనైతే బ్లౌజ్ వచ్చేసింది. ఇక్కడ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ ఉంది. మనకి బార్డర్ కూడా శారీకి వచ్చిన బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ బ్లౌజ్ కు ఉంది కాబట్టి హ్యాండ్స్ కి అయితే చక్కగా సెట్ చేయించుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ లో మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీకి వచ్చిన సెల్ఫ్ వివింగ్ ఉంది కదా, గోల్డ్ జరీ వివింగ్, అది కూడా వచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా సూపర్ గా వచ్చింది కదా. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ని చేయండి. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. Meeshoలో ఏంటంటే ఇప్పుడు రివ్యూస్ చూసిన తర్వాత మీరు శారీని చూసి విష్ లిస్ట్ లో పెడతారు. పెట్టిన నెక్స్ట్ డేనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయండి శారీస్. మాక్సిమం అదే జరుగుతుంది. నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే అయితే ఆర్డర్ని చేయండి. మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. అందుకనేసి నచ్చినవి ఉంటే లేట్ చేయకండి, ఆర్డర్ని అయితే చేసేయండి. ఇక్కడ శారీకి వచ్చిన పళ్ళుని చూపిస్తున్నాను చూడండి. మంచి గ్రీన్ షేడ్ లోనైతే పళ్ళు ఉంటుంది. పళ్ళులో మొత్తం కూడా ఇలా పెద్ద పెద్ద లీఫ్ ప్యాటర్న్ తో అయితే డిజైన్ వచ్చేసింది. సింపుల్ గా ఉంటుందండి పళ్ళు డిజైన్ అంతా కూడా, హెవీగా అలా రాలేదు, ఇలా సింపుల్ గా వచ్చేసింది. శారీ కలర్ కాంబినేషన్ అంటే బెస్ట్ గా ఉందండి, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ ఎవరికి కట్టినా కానీ బెస్ట్ గా ఉంటుంది. ఏజ్ గ్రూప్ తో కూడా సంబంధం లేదండి, ఎవరికైనా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది, చిన్న ఏజ్ నుండి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు అయితే. ఇక్కడ శారీకి వచ్చిన బార్డర్ అయితే 5 ఇంచెస్ లో ఉంటుంది. 5 ఇంచెస్ లో ఇలా లైట్ గ్రీన్, మనకి మామూలుగా గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ షేడ్ లోనైతే బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ లో మొత్తం కూడా జరీ వీవింగ్ తో అయితే డిజైన్ ఉంటుంది. చాలా మెత్తగా ఉందండి బార్డర్ అయితే. డోలా సిల్క్ శారీ కదా, మెత్తగానే వచ్చేస్తుంది. శారీ మధ్యలో కలర్ చూస్తున్నారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ లోనైతే శారీ ఉంటుంది. మనకి లైట్ గ్రీన్ కలర్ లోనైతే బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ శారీ మీద మొత్తం కూడా ash and light baby pink shade లోనైతే ఫ్లవర్స్ వస్తాయండి. నిండుగానైతే ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఇక పైకి వచ్చేసేసరికి మనకి ఒక 2 ఇంచెస్ లోనైతే ఈ జరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి colour combination. Dark green colour కి ఇలా లైట్ గ్రీన్ బార్డర్ రావడం అయితే లుక్ సూపర్ గా ఉంది. వన్స్ మీరు ఆర్డర్ చేశాక మీరే కామెంట్ చేస్తారు బెస్ట్ శారీ కలెక్షన్ చూపించారని అయితే. అంత బెస్ట్ గా ఉంది శారీ. లెంత్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది, 5.5 మీటర్స్ ఉంది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా శారీ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ కానీ, బార్డర్ కి వచ్చిన వీవింగ్ కానీ, ప్రింట్ కానీ బెస్ట్ గా ఉందండి. డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. డోలా సిల్క్ శారీ కాబట్టి మీరు నార్మల్ మనం జార్జెట్ శారీని ఎలా వాష్ చేస్తామో అలా అయితే చక్కగా వాష్ చేసుకోవచ్చు. శారీ కలర్ పోదు, ముడత కూడా రాదు. ఇక తర్వాత నుంచి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. బ్లౌజ్ ఎంత బాగుందో, చాలా బాగుందండి అసలు.
లైట్ గ్రీన్ కలర్ మీద మనకి ఇలా dark bottle green colour lines రావడం అయితే మంచి లుక్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత శారీ లుక్ అయితే మారిపోతుందండి, అంత బెస్ట్ గా వచ్చేస్తుంది. 80 సెంటీమీటర్స్ కి ఎక్కువగా ఉంది బ్లౌజ్ పీస్ అయితే, తక్కువ ఏం లేదు. 1 మీటర్ కి తక్కువ ఉంటుంది, 80 సెంటీమీటర్స్ కి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ మొత్తం కూడా ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా బాటిల్ గ్రీన్ కలర్ లైన్స్ అండి. మొత్తం బార్డర్ వచ్చేసింది. శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ అయితే చక్కగా మీకు నచ్చిన విధంగా అయితే బ్లౌజ్ ను కుట్టించేసుకోవచ్చు. నేను ఈ శారీని కూడా హైలీ హైలీ రికమెండ్ చేస్తున్నాను. మరొక మంచి శారీని అయితే తీసుకొచ్చాను. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా బెస్ట్ గా వచ్చేసిందండి. నేను తీసుకొచ్చే ప్రతి ఒక్క శారీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే కలెక్షన్ బెస్ట్ గా ఉండే విధంగానే తీసుకొస్తాను. అందుకనేసి అయితే హైలీ రికమెండ్ చేస్తానని చెప్తాను. ఒక్కొక్కసారి నాకు కూడా కొన్ని శారీస్ తేడాగా వస్తాయి. అప్పుడు నేను నాకు వచ్చిన శారీస్ ఏందనేది కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న శారీ వచ్చేసి అయితే లెనిన్ కాటన్ శారీని అయితే తీసుకున్నాను. మనకి ఎప్పుడు జార్జెట్ శారీస్, ఈ డోలా సిల్క్ శారీసే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ శారీస్ కూడా కడుతూ ఉండాలి. ముఖ్యంగా బయటికి వెళ్తున్న వాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్తున్న వాళ్ళకి కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఈ ట్రెండీగా ఉంటుందండి శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ గానైతే ఉంటుంది. ఇక్కడ పళ్ళు వచ్చేసి మనకి 1 మీటర్ వచ్చేసింది. 1 మీటర్ లో కూడా ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. శారీకి పెద్దగా బార్డర్ అంటూ ఏమీ లేదు. ఒక 2 ఇంచెస్ లోనైతే ఇలా కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. చాలా బాగుందండి శారీ అయితే. తక్కువ ప్రైస్ అయినా కానీ బెస్ట్ గా వచ్చేసింది. శారీ ప్రైస్ వచ్చేసి కూడా under 450 rupees లోపే ఈ శారీ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ గా ఉంది. మనకి అంతా కూడా 3D print లోనైతే ఇలా డిజైన్ వచ్చేసింది. బార్డర్ చూడండి, light ash colour, dark ash colour mixing లోనైతే ఉంటుంది. పై బార్డర్ కింది బార్డర్ కూడా ఒకే విధంగా వచ్చింది, తేడా అయితే ఏమీ రాలేదు. ఇక్కడ శారీ లెంత్ విషయానికి వస్తే 5.5 మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా శారీ అయితే సరిపోతుంది. చాలా బాగుందండి, మంచి ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది శారీ అయితే. ఇక ఈ శారీ ఎండింగ్ వరకు కూడా డిజైనే ఉంటుంది, ప్లెయిన్ పార్ట్ అయితే ఏమీ ఉండదు. శారీ బ్యాక్ సైడ్ కూడా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసింది. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఇలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. మనకి లెనిన్ శారీస్ కాబట్టి ఈ విధంగానే ఉంటాయి. శారీ క్యాటలాగ్ లో కూడా 4 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేను పిక్స్ ని యాడ్ చేస్తాను. ఇక తర్వాత బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వచ్చేసింది. మీకు ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. 1 మీటర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇక్కడ శారీకి వచ్చిన పై బోర్డర్ కింది బోర్డర్ కూడా సేమ్ గా వచ్చేసింది. హ్యాండ్స్ కి అయితే నచ్చితే బోర్డర్ అయితే పెట్టించేసుకోవచ్చు. ఇక్కడ శారీలో ఏ డిజైన్ వచ్చిందో అదే చిన్నగా ఉన్న డిజైన్ అయితే బ్లౌజ్ కు ఉంటుంది. టోటల్ గా అయితే సూపర్ గా వచ్చిందండి శారీ. నేను హైలీ రికమెండ్ చేస్తాను. మరొక మంచి కలర్ కాంబినేషన్ ఉన్న శారీని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ శారీ వచ్చేసి మనకి సిఫాన్ శారీ అండి. సిఫాన్ శారీస్ అయితే మనకి డైలీ వేర్ కలెక్షన్ గా అయితే బెస్ట్ గా ఉంటాయి. ఈ శారీస్ ని మనం కట్టుకోవడానికే కాదండి, మీరు గిఫ్టింగ్ పర్పస్ గా ఇవ్వాలి అన్నా లేదా పెట్టుబడులకు తీసుకోవాలి అన్నా శారీస్ అయితే చాలా బాగుంటాయి. శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ నచ్చైతే నేను ఆర్డర్ ని చేశాను. ఇక్కడ శారీకి వచ్చిన బ్లౌజ్ చూడండి, మంచి గ్రీన్ షేడ్ లోనైతే బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో మనకి సాటిన్ లైన్స్ ఉంటాయి కదా, అవైతే ఇలా షైనింగ్ తో అయితే వచ్చేస్తాయి. శారీలో మొత్తం కూడా ఇవే లైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి 80 సెంటీమీటర్స్ కి ఎక్కువగానే బ్లౌజ్ వచ్చేసింది. తర్వాత నుంచి పళ్ళు స్టార్ట్ అవుతుంది. సేమ్ మనం బ్లౌజ్ చూసాం కదా, అదే విధంగా ఉంటుంది. ఇందులో tie and dye print type లోనైతే ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి పళ్ళులో. ఈ పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ కి ఎక్కువగానే ఉంది. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. శారీ కలర్ గురించి చెప్పనవసరం లేదండి, బెస్ట్ అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్ తో శారీ వచ్చేసింది. ఇక్కడ ఒక 3 ఇంచెస్ లో ఇలా గ్రీన్ కలర్ బార్డర్ ఉంటుంది. పైకి వచ్చేసేసరికి మనకి లైట్ బేబీ పింక్ షేడ్ లోనైతే శారీ ఉంటుంది. ఈ శారీ మీద ఇలా గ్రీన్ కలర్ లోనైతే ఈ టై అండ్ డై ప్రింట్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి సాటిన్ లైన్స్ ఉంటాయి కాబట్టి శారీ షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇందులో 4 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేను పిక్ ని యాడ్ చేస్తాను ఇక్కడ, కరెక్ట్ ప్రైస్ కూడా మీకు అందులో కనిపించేస్తుంది. మీరు శారీ క్యాట్లాగ్ ఓపెన్ చేసి చూసారంటే కలర్స్ కూడా మీకైతే నచ్చినవి ఉంటాయి కదా, అలా చూసి ఆర్డర్ని చేయొచ్చు. ఈ శారీ లెంత్ విషయానికి వస్తే 5.5 మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా శారీ సరిపోతుందండి. మంచి లైట్ వెయిట్ శారీ కలెక్షన్. మీరు డైలీ వేర్ గా కానీ లేదా మీరు జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే చక్కగా మీకైతే శారీస్ యూజ్ అవుతాయి. ఇంకా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కి అయితే డిఫరెన్స్ ఏం ఉండదు, ఒకే విధంగా ఉంటుంది. మనకి ఎండింగ్ పార్ట్ వరకు కూడా ఇదే డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. తక్కువ ప్రైస్ లో శారీ వచ్చేస్తుంది. మనకి కూడా బెస్ట్ గా అయితే యూజ్ అవుతాయి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చేసింది. మరొక మంచి కలర్ కాంబినేషన్ ఉన్న శారీని అయితే చూపిస్తున్నాను. ఈ రోజు అంతా శారీ కలెక్షన్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తో అయితే వచ్చేసాయి. ఇక్కడ ఈ శారీ వచ్చేసి మనకి జార్జెట్ లోనే ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తో ఉన్న శారీని అయితే తీసుకొచ్చాను. ఈ శారీస్ కూడా Meeshoలో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తో అయితే శారీస్ ఉన్నాయి. ఇక్కడ నేను తీసుకొచ్చిన ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ 1 మీటర్ దాకా అయితే పళ్ళు వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ శారీకి మెహందీ గ్రీన్ కలర్ లోనైతే బార్డర్ ఉంటుంది. శారీకి మొత్తం కూడా ఇవే డిజైన్ అయితే ఉంటుంది. 1 మీటర్ పళ్ళు తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బార్డర్ వచ్చేసి 5 ఇంచెస్ లోనైతే ఉంటుంది. జరీ వీవింగ్ తో అయితే ఈ బార్డర్ వచ్చేసింది. చూడండి, చాలా మెత్తగా ఉందండి శారీ. కొత్తగా శారీ కడుతున్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారు. అంత మెత్తగా వచ్చేసింది. పట్టుకుంటే దూదిలా ఉంటుందండి. కట్టుకున్నా కానీ చాలా మెత్తగా ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత సూపర్ గా ఉంది. ఇక్కడ శారీ బార్డర్ తర్వాత నుంచి ఈ సెంటర్ లో మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. మనకి మెహందీ గ్రీన్ కలర్ అలాగే వైట్ కలర్ లోనైతే పికాక్స్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే బెస్ట్ గా ఉందండి. ఇంత తక్కువ ప్రైస్ లో బెస్ట్ శారీ కలెక్షన్ అయితే మనకు వచ్చేస్తుంది. పై బార్డర్ వచ్చేసి ఒక 2.5 ఇంచెస్ లోనైతే ఉంటుంది. చాలా బాగుందండి శారీ. లెంత్ విషయానికి వస్తే 5.5 మీటర్స్ అయితే శారీ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ గా అయితే శారీ సరిపోతుందండి. శారీలో నిండుగానైతే ఇక్కడ చూస్తున్న ఈ పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఎక్కడ కూడా ప్లెయిన్ అయితే ఉండదు. Sari back side front side కూడా ఈ డిజైన్ అయితే ఉంటుంది. నేను బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగానైతే నీట్ గా వచ్చేసింది, చాలా బాగుంది. ఈ శారీని కూడా మనం నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చు. జార్జెట్ శారీస్ ఎలా వాష్ చేస్తామో అదే విధంగానైతే శారీస్ అయితే వాష్ చేసుకోవచ్చు. శారీ కూడా ముడత రాదు, కలర్ పోదు, నీట్ గా ఉంటుందండి శారీ అయితే. ఇంకా ఎండింగ్ వరకు కూడా మనకు డిజైన్ వచ్చేసింది. తర్వాత నుంచి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బ్లౌజ్ ఏంటంటే శారీ ఏ కలర్ కాంబినేషన్ లో ఉందో అదే కలర్ కాంబినేషన్ లోనైతే బ్లౌజ్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ అయితే 80 సెంటీమీటర్స్ ఉంది. సేమ్ శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ సెంటర్ లో వచ్చేసి ఎల్లో అండ్ మెహందీ గ్రీన్ షేడ్ లో ఉన్న ఫ్లవర్స్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుందండి ఈ శారీ కూడా, నేను హైలీ రికమెండ్ చేస్తాను. మరొక మంచి శారీని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ శారీ వచ్చేసి మనకి బనారసి సిల్క్ శారీ అండి. కలర్ కాంబినేషన్ నాకు నచ్చైతే ఆర్డర్ ని చేశాను. ఇప్పుడు శారీని అయితే మొత్తంగా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ శారీకి వచ్చిన పళ్ళు వచ్చేసి అయితే మనకి 1 మీటర్ దాకా వచ్చేసింది, తక్కువ ఏం రాలేదు, 1 మీటర్ దాకా ఉంటుంది. ఈ 1 మీటర్ లో కూడా ఈ గ్రీన్ షేడ్ చాలా బాగుందండి. మంచి గ్రీన్ షేడ్ లోనైతే పళ్ళు వచ్చేసింది. మనకి మొత్తం కూడా ఇదే విధంగానైతే ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ తో అయితే డిజైన్ వచ్చేసింది. చూడండి, ఒక డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే పళ్ళుకి వచ్చేసింది. ఇలాంటి బార్డర్ శారీస్ కానీ నార్మల్ శారీస్ కానీ మనం సింగిల్ స్టెప్ పెడితే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీ అయితే సూపర్ గా వచ్చేసింది. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్, under 650 rupees లోపే ఈ శారీ అయితే మనకు వచ్చేస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ లేవండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. తర్వాత నుంచి మనకి ఈ శారీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బార్డర్ చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ షేడ్ లోనైతే వచ్చేసింది. మనకి ఈ గ్రీన్ కి ఎల్లో మిక్స్ కావడం వల్ల కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది, కానీ మీరు శారీలో వచ్చిన బ్లౌజ్ ని పేరప్ చేసుకుంటే బెస్ట్ లుక్ అయితే ఉంటుంది. ఇక్కడ శారీ బార్డర్ చూసారు కదా, 5 ఇంచెస్ లో ఉంటుంది. డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. ఇక శారీ మొత్తం కూడా మనకి ఎల్లో అండ్ గ్రీన్ మిక్సింగ్ లోనైతే ఉంటుంది. చాలా బాగుందండి. బయట ఈ కలర్ అయితే ఇంకా సూపర్ గా ఉంది వీడియోలో కంటే కూడా. ఇక్కడ పై బార్డర్ చూడండి, పై బార్డర్ కింది బార్డర్ ఒకే విధంగా ఉంటుంది, తేడా అయితే ఏమీ ఉండదు, ఒకేలాగా వచ్చేసింది. శారీ అయితే చాలా పెద్దగా ఉంది, దగ్గర దగ్గరగా 6 మీటర్స్ దాకా శారీ అయితే వచ్చేసింది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మ్యాంగో ఫ్లవర్ డిజైన్ కూడా మనకి మ్యాంగోస్ ఉన్నాయి కదా డిజైన్ అంతా కూడా. ఈ డిజైన్ జరీ వీవింగ్ అండి, ఎక్కడ కూడా ప్రింట్ కాదు, చాలా నీట్ గా ఉంది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా నీట్ గా వచ్చేసింది. సూపర్ గా ఉందండి శారీ. ఈ శారీని అయితే నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోకండి, వెంటనే అయితే ఆర్డర్ ని చేయండి. మీరు విష్ లిస్ట్ లో పెట్టారంటే వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కొత్త కలెక్షన్ కాబట్టి. ఎండింగ్ వరకు కూడా డిజైన్ వచ్చింది, ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు. శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది. చక్కగా మీరైతే శారీలో బ్లౌజ్ ని కుట్టించేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి శారీకి మొత్తం కూడా ఇలా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ బార్డరే ఉంటుంది. కానీ శారీ బార్డర్ కి ఏంటంటే శారీ సెంటర్ లో ఉన్న ఎల్లో మిక్స్ అవ్వడం వల్ల కొంచెం లైట్ అనిపిస్తుంది, కానీ మనకి మొత్తం కూడా ఇదే గ్రీన్ లో ఉంటుంది. సెంటర్ లో వచ్చేసేమో నార్మల్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ లోనైతే ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ కుట్టించుకుంటే మాత్రం శారీ లుక్ అదిరిపోతుందండి, బెస్ట్ గా ఉంటుంది. ఇక్కడ పై బోర్డర్ కింది బోర్డర్ కూడా వచ్చింది కాబట్టి మీకు నచ్చిన విధంగా హ్యాండ్స్ కి అయితే సెట్ చేయించుకోవచ్చు బార్డర్ ని. నాకైతే ఈ శారీ కూడా చాలా బాగా నచ్చేసింది. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ రోజు అయితే అన్ని డిఫరెంట్ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఈ శారీ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ తోనే ఉన్న శారీని అయితే తీసుకున్నాను. ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ శారీకి మాత్రం బార్డర్ చేంజ్ అయిందండి. నేను పిక్ అయితే యాడ్ చేస్తాను. సేమ్ డిజైన్ కానీ బార్డర్ కొంచెం చేంజ్ అయింది. ఇక్కడ పళ్ళు వచ్చేసి 1 మీటర్ వచ్చేసింది. 1 మీటర్ లో కూడా ఇలా మల్టీ కలర్ తో అయితే డిజైన్ వచ్చేసింది. మనకి శారీలో కూడా ఇదే మల్టీ కలర్ తో అయితే డిజైన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా 1 మీటర్ పళ్ళు తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. నేను ఆర్డర్ చేసింది వచ్చేసి ఇలా కడ్డీ బార్డర్ కాదండి, కొంచెం బార్డర్ ఒక 4 ఇంచెస్ లో ఉన్న విధంగా మనకి సీక్వెన్స్ లైన్స్ తో వస్తున్నాయి కదా బార్డర్స్, ఆ విధంగా ఉన్న బార్డర్ శారీని అయితే ఆర్డర్ ని చేశాను. నాకు మాత్రం ఇక్కడ ఇలా మామూలుగా కడ్డీ బార్డర్ శారీ అయితే వచ్చేసింది. మధ్యలో డిజైన్ మాత్రం సేమ్ గా ఉంది. శారీ కూడా చాలా బాగుందండి. మనకి 3D print తో అయితే శారీ వచ్చేస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా లెనిన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది. బట్ బార్డర్ ఒక్కటే చేంజ్ అయింది కానీ శారీ సూపర్ గా వచ్చేసింది. మొత్తం కూడా మనకి ఇలా మల్టీ కలర్ లోనైతే లైట్ లీఫ్ ప్యాటర్న్ లోనైతే డిజైన్ ఉంటుంది. పై బార్డర్ కింది బార్డర్ అయితే సేమ్ గానే ఉంది. లెంత్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. శారీ హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్ గా అయితే సరిపోతుంది. శారీ బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ తోనే ఉందండి. లెనిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి శారీ కొంచెం మెత్తగా ఉంటుంది, మరీ మెత్తగా అని కాదు కానీ మనకి జార్జెట్ శారీస్ తో పోల్చుకుంటే కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఇలాంటి కలెక్షన్ ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళు బయటికి వెళ్తుంటారు కదా జాబ్స్ కోసం, అలా వాళ్ళకైతే బాగా సెట్ అవుతున్నాయి శారీస్ అయితే చాలా బాగుంటాయి. అలా కట్టుకుంటే మాత్రం మనకి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా బెస్ట్ గానే ఉంటాయండి. కొంచెం పెద్ద వాళ్ళకు కూడా ఇలాంటి శారీస్ బాగా సూట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ శారీ డిజైన్ ఉంది కదా, అదే డిజైన్ ఇలా చిన్నగా వచ్చేస్తుంది. ఇలాంటి బ్లౌజెస్ కుట్టించుకున్న తర్వాత అయితే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. 1 మీటర్ ఉందండి బ్లౌజ్. మీకు నచ్చిన విధంగా బ్లౌజ్ అయితే కుట్టించేసుకోవచ్చు. కొంతమంది హై నెక్ పెట్టి కూడా ఇప్పుడు బ్లౌజెస్ ని కుట్టిస్తున్నారు కదా, అలా కూడా సెట్ చేయించుకోవచ్చు. ఈ శారీ కానీ బ్లౌజ్ కానీ సూపర్ గా వచ్చాయండి. నాకైతే ఈ శారీ అయితే బాగా నచ్చేసింది. తక్కువ ప్రైస్ లోనైతే శారీ వస్తుంది కాబట్టి. మరి ఈ రోజు తీసుకొచ్చిన శారీస్లలో మీకే శారీస్ నచ్చాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఎలాంటి కలెక్షన్ తీసుకురావాలన్నది అయితే మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేస్తే నేను త్వరలో అలాంటి కలెక్షన్ అయితే మీకోసం తీసుకొస్తాను. ఆల్రెడీ బోలెడంత కలెక్షన్ అయితే శారీ కలెక్షన్ మన ఛానల్లో ఉంది. ప్రతిరోజు కూడా Meeshoలో కొత్తగా వచ్చే కలెక్షన్ మీ ముందుకైతే నేను తీసుకొస్తూనే ఉంటాను. అది కూడా బెస్ట్ క్వాలిటీతో బెస్ట్ ప్రైజెస్తో ఉన్న శారీస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి.
మరి మీరు అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇంకా వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమనండి. మీరు ప్రతిరోజు అయితే చూస్తూ ఉండండి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇక్కడ వీడియోలో కూడా చాలా పేజ్ నేమ్ అయితే స్క్రోల్ అవుతూనే ఉంటుంది. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. కొత్త అప్డేట్స్ అయితే అందులో వస్తూనే ఉంటాయి. Thank you for watching.